జై భవానీ స్వాములు. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాము. నిన్న చెప్పిన కదా వీడియోలో మాతోని, అంటే మేము ఇట్లా అలంకరణ కోసం అని కూరగాయలు పెట్టినాము అని, అంటే కుచ్చినాము అని, అంటే మాలలు అల్లినాము అని. అది అన్నపూర్ణ అవతారంలో ఉన్న అమ్మవారు శాకాంబరి అలంకరణలో ఇట్లా అందరికీ దర్శనమిచ్చిందనమాట. ఇది నిన్నటి ఏమంటారు రూపం. ఈరోజు మళ్ళీ పండ్లు పెట్టి అరేంజ్ చేసిండ్రు. అది నెక్స్ట్ వీడియోలో నేను ఫొటోస్ ఇంక్లూడ్ చేస్తాను.
స్నానం ఫలోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్ప అరే మంచి మొత్తం స్నానం అమ్మ. వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్ర భవం భవానీ సహితం నమామి. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం సమర్పయామి. నీళ్ళు తిప్పండి. నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు.
యాజ్ యూజువల్ ఇది మా సాయి ఉన్ను గిరీష్ వాళ్ళ మంటపం దగ్గర అమ్మవారికి నేను వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయింది. ఇట్లా అయిపోయింది కూడా. దాని తర్వాత మేము భిక్ష చేసేసి ఇంట్లోనే రెస్ట్ తీసుకొని తర్వాత సాయంత్రం లేచి మళ్ళీ పండ్లు వచ్చినాయి ఈరోజు కూర్చోనీకి, అంటే మాలలనీకి పండ్లు వచ్చినాయి అంటే మళ్ళీ మనం ఉరికినాం మహాశక్తి టెంపుల్కి.
అని కూడా ఎందుకంటారు ఇంకా మళ్ళా?
ఆమె ఎప్పుడు కట్టిస్తే కూడా తెలియనప్పుడు ఇప్పుడు ఏమని ఏమని చెప్పాలి?
మీరు ఎక్కడ దిద్దితే అక్కడ కట్టిస్తా నేను. ఎక్కడ నా పేరు అక్కడ ఉంటే అక్కడ కడతా, బరాబర్ కట్టుతా.
ఎక్కడ దిగితే అప్పుడు పక్కా బరాబరు.
మధ్యాహ్నం అయితే ఎవరితోని వీడియో ఎండ్ చేసినో, ఇది సాయంత్రం వాళ్ళతోనే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇది గుడికి వెళ్ళే ముందు. ముందు రోజు అంటే నిన్నటి వీడియోలో మీరు చూసినప్పుడు నేను టెంపుల్కి వెళ్ళింది సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ ఆ టైంలో, అందుకే ఇంత రష్ మీకు కనిపించలే. ఇప్పుడు ఇప్పుడు మీరు చూసే ఈ సీన్స్లో కరెక్ట్ అంటే ఎగ్జాక్ట్లీ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే దాండియా స్టార్ట్ అవుతుంది అని అన్నప్పుడు చూసింది కదా లోపల ఎంత రష్ ఉందో. ఇది గుడి సైడ్, అటు గ్రౌండ్ సైడ్ చూడండి ఇప్పుడు.
చూడండి చూడండి, మనం వచ్చింది ఆ పనికి, అవే ఫ్రూట్స్. ఇవి నెక్స్ట్ డే అలంకరణ కోసం. అంటే ఇక్కడ నైట్ ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ చేస్తేనే అది మార్నింగ్ వరకు కంప్లీట్ అయిపోతది. అంత వీళ్ళు కష్టపడతారనమాట ఈ అయ్యగారులు. ఇవి మే మనం కుచ్చిన్నవి కాదు, ఆల్రెడీ ఫ్లవర్ ఎవరైతే డెకరేట్ చేస్తారో, అంటే ఎవరైతే ఫ్లవర్స్ పంపిస్తున్నారో వాళ్ళ దగ్గరనే కొన్ని ఇట్లా చేసి వస్తాయి. మిగతావి మనం అక్కడ ఉన్న భక్తులతో చేపిస్తారనమాట. ఇంకా అవన్నీ చేయడానికి టైం ఉంది అని అంటే అట్లా గ్రౌండ్ సైడ్ చూడ్డానికి వెళ్ళిన దాండియా ఎట్లా నడుస్తుందని చూడండి ఒకసారి. ఇక్కడ చూసిండ్రా, నేను కూడా ఫస్ట్ స్టార్ట్ చేయడం దానిమ్మకాయలు ఆహ్, ఆ నెట్లో వేయడంతోని స్టార్ట్ చేసిన. కానీ ఇక్కడ అయ్యగారు పిలిచి పిలిచి కనబడినా కాబట్టి పిలిచిండు, ఎవరినైనా పిలుస్తుండే కావచ్చు. ఇవి చాలా డెలికేట్ ఉంటాయమ్మా, కాస్త జాగ్రత్తగా చెయ్యండి అని అంటే ఈ గ్రీన్ గ్రేప్స్ నాకు ఇచ్చిండ్రు. అయ్యగారే బ్లాక్ గ్రేప్స్ చేసిండ్రు. ఎందుకంటే అవి ఇంకా డెలికేట్ ఉన్నాయి కాబట్టి ఇట్లా పెడితే అట్లా రాలిపోతున్నాయి. అయినా ఏదో అట్లా మేనేజ్ చేసినాము. కానీ ఈరోజు మార్నింగ్ ఆ ఫోటోస్ చూసిన తర్వాత అమ్మవార్లయి ఎంత సంతోషం అనిపించిందంటే ప్రతి అమ్మవారికి చెవులలాగా, అంటే చెవు కమ్మల్లాగా ఈ గ్రీన్ గ్రేప్స్ పెట్టిండ్రు. నాకైతే ఫుల్ ఖుషి అయింది. ఏందమ్మా ఇటు సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి, వెనకాల నుంచి, ముందు నుంచి అన్నీ ఒక గ్రేప్స్ గుచ్చే వీడియో మాత్రమే చూస్ తీస్తున్నారు, కనిపిస్తున్నారు, అంటే చూపిస్తున్నారు అని అనుకోకండి. ఎందుకంటే అవి మూడు బుట్టల గ్రేప్స్ సింగిల్ హ్యాండెడ్గా చేసిన. మరి ఆ మాత్రం సేపు నేను స్క్రీన్ ఏమనుకోండి షేర్ చేసుకోవద్దా? అందుకే చూడండి, తప్పకపోయినా చూడాల్సిందే. మీరొకటి గమనిస్తే మీకు అర్థమవుతుంది, అక్కడ గ్రౌండ్లో దాండియా ఆడుతున్నా కూడా ఇక్కడ చాలామంది ఈ సేవ చేయడానికే, అంతే దీన్ని సేవ అని అంటారు. దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి సేవ అని అంటారు. ఈ సేవ చేయడానికే ఇక్కడ చాలామంది ఇంకా కూర్చున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఇంతమంది దాండియా అయిపోయినాక కూడా ఫ్రూట్స్ డెకరేషన్ కోసం మాలలు చేస్తానే ఉన్నారు.
రేపు వచ్చే వాళ్ళందరూ కొన్ని ఫ్రూట్స్ నేను చేసినా కానీ గ్రీన్ గ్రేప్స్ అంతా నేనే చేసిన, క్రెడిట్ అంతా నాదే. గ్రీన్ గ్రేప్ ఎక్కడ కనబడినా మిట్టు అని గుర్తు చేసుకోండి.
మిట్టు.
ఒక సైడ్ ఇంకా అందరం మాలలు అల్లుతున్నా కూడా టైం అయింది కదా అని అక్కడ గణపతికి అభిషేకం స్టార్ట్ చేసిండ్రు. ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేసి తర్వాత అమ్మవార్ల దాకా పోతారనమాట. ఒకటి తర్వాత ఒకటి అట్లా.
చూసేరే గాయ్స్, అంత తెల్ల మస్తు తెల్లగత్తున్నాం దాసు. Day three ఇట్లా అయిపోయింది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. మనం వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఈ మూటలు ఏముంది అన్నది చూపియద్దు, ఎందుకంటే రేపటి నుంచి గేట్ దగ్గరనే పెడతారు మమ్మల్ని, రానియరు, పెట్టుడు కాదు.
ఫస్ట్ అలోనే ఉండదు మాకు చెప్పాలంటే, మాకు అలో ఉండదు ఫస్ట్ చెప్పాలంటే.
ఏమున్నది
ఇది ఒకవేళ మేము బయట పెడితే
గదే అంటున్నా, గేట్ కాడనే ఆపుతారు ఇక, రానియరు. సేవ లేదు, పూజ లేదు, మీకు భిక్ష లేదు, అల్ప లేదు, చల్ చల్ అంటారు. ముచ్చట ఏంటంటే ఇవాళ మూడో రోజు అమ్మవారిది ఏంటి చెప్పు.
మీరు ఇంకోసారి ఇవాళ అది పూర్తి అన్నపూర్ణదేవి.
నిన్న గాయత్రి, ఇవాళ అన్నపూర్ణాదేవి. ఆ నిన్న గంధేనం కాయలు గుచ్చి కదా, ఇవాళ థర్డ్ డే అన్నపూర్ణాదేవి.
థర్డ్ రోజు అన్నపూర్ణదేవి కదా, థర్డ్ రోజు అన్నపూర్ణదేవి.
రేపేంటి
ఫ్రూట్స్ ఏమో ఉంటుంది కదా, అదేమంటే పండ్లు, దాన్ని ఏమంటారు?
రేపటి కోసం ఇక్కడ అలంకరణకి ఫ్రూట్స్ కుచ్చారు. దానిలో మీకు ఎవరికైనా గ్రీన్ గ్రేప్స్ కనిపిస్తే నన్నే గుర్తు పెట్టుకోండి, ఇక నన్నే గుర్తు చేసుకోండి, ఎందుకంటే గ్రీన్ గ్రేప్స్ సింగిల్ హ్యాండెడ్గా నేను ఒక్కదాన్నే కూర్చున్నా.
ఏదైనా కింద ఒకవేళ కింద పడ్డా కూడా మా అక్క గుర్తు చేసుకుని. జై భవాని,
కింద పడ్డా కూడా వాటిని తీసి మిట్టు మిట్టు అనుకోండి. Day three ఇప్పటికే ఎండ్ చేస్తున్నాం భవానీలు. బాయ్ బాయ్, జై భవానీ, జై జై Bhavani.
బాయ్ బాయ్, జై భవాని,
Siddhu Signing off.
bye bye.
ఇవాళ మనకి ఎంతమంది వీడియోలు తీసిండు? గంగ తీసిండు, సిద్ధు తీసిండు, ఇంకెవరు, శశి తీసి శశి తీయలే ఇవాళ.
ఇంకా
సరే గాయ్స్, మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తా guys. Bye bye Guys.
bye bye.
అబ్బో.